Hello friends, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2024 ఎగ్జామ్ని బేస్ చేసుకొని ఎవరికైతే minimum qualifying cut off score అంతకంటే ఎక్కువ స్కోర్ వచ్చిందో ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ అలాగే స్టేట్ కోటా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది స్టూడెంట్స్ AP మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల నోటిఫికేషన్స్కి కూడా అప్లై చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఏపీలో చాలా తక్కువ కాలేజెస్ ఉన్నాయి, కట్ ఆఫ్ చాలా ఎక్కువగా ఉంటుంది, సీట్ వచ్చే అవకాశాలు చాలా డిఫికల్టీ. ఇక్కడ సీటు మిస్ అయినటువంటి స్టూడెంట్స్ అలాగే బాగా హై స్కోర్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఇద్దరూ కూడా తెలంగాణ స్టేట్కి ఎక్కువ మంది అప్లై చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో ఉస్మానియా, గాంధీ ఈ రెండు కాలేజెస్ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది చాలామందికి. అలాగే ఇక్కడ సీట్ మిస్ అయ్యేటువంటి వాళ్ళు లేదా తక్కువ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ఏమైనా నాన్ లోకల్ కేటగిరీలో సీట్స్ వస్తాయేమని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే తెలంగాణ స్టూడెంట్స్ కూడా అక్కడ కాలేజెస్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కట్ ఆఫ్ చాలా తక్కువ అయినా సరే లాస్ట్లో ఎవరికైతే సీట్స్ రావో ఆ స్టూడెంట్స్ ఏపీలో కూడా అప్లై చేస్తూ ఉంటారు. ఇది రెగ్యులర్ ప్రాసెస్ మనకి 2023 వరకు కూడా జరిగింది. అయితే ఈ రెండు రాష్ట్రాలు విడిపోయింది 2014లో. ఈ 14లో విడిపోయినప్పుడు వీళ్ళు నిర్ణయించుకున్నటువంటి ఒప్పందం ఏంటంటే 10 సంవత్సరాల వరకు ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కాలేజెస్లో ఒకరికి ఒకరు అంటే ఆపోజిట్ రాష్ట్రంలో 15% నాన్ లోకల్ సీట్స్ని పంచుకోవాలి అని ముందుగానే ఒప్పందం చేసుకున్నారు. అంటే AP వాళ్ళకి తెలంగాణ వాళ్ళు ఇవ్వాలి, అలాగే తెలంగాణ వాళ్ళకి AP వాళ్ళు ఇవ్వాలి. ఇది 10 సంవత్సరాల వరకు సాగాలి అని చెప్పారు. ఇది జూన్ 4వ తారీఖు 2024 సంవత్సరం వరకు కూడా కంటిన్యూ అవుతూ వచ్చింది. 2022 వరకు ఈ 10% సీట్లని బాగానే పంచుకున్నారు. అయితే 2023 కౌన్సిలింగ్లో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఏం నిర్ణయించిందంటే కేవలము 2014 ముందు పెట్టినటువంటి కాలేజెస్ వరకు మాత్రమే ఈ 15% సీట్లు ఇస్తాము, ఆ తర్వాతవి మేము ఇవ్వము, మేము డెవలప్ చేసుకున్నాం కాబట్టి అవి మాకు మాత్రమే సొంతము, మా పిల్లలు మాత్రమే జాయిన్ అవ్వాలి అని కండిషన్ పెట్టుకున్నారు. ఈ విషయం గురించి చాలా మంది ఫైట్ చేశారు, కోర్టుకు వెళ్లారు, కేసులు పెట్టారు. అయినా సరే తెలంగాణ గవర్నమెంటే గెలిచింది, అలాగే ఇంప్లిమెంట్ చేశారు. అయితే ఈ సంవత్సరం అంటే 2024 కౌన్సిలింగ్ వచ్చేటప్పటికి ఈ 15% సీట్లు ఇస్తారా లేదా అనేది చాలా మందికి డౌటు. అయితే కొద్దిమంది ఏమనుకుంటున్నారంటే జూన్ 4వ తారీఖు వరకు కూడా ఉంది కాబట్టి ఈ సంవత్సరం నీట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ ముందుగానే రిలీజ్ చేశారు కాబట్టి ఈ ఒక్క సంవత్సరం ఇస్తారేమో ఈ బ్యాచ్ వరకు అని అనుకుంటూ ఉన్నారు. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈ సంవత్సరం ఈ 15% సీట్లు కానీ ఇవ్వకపోతే మనం చాలా కోల్పోతాము, మనకి చాలా అన్యాయం జరిగిద్ది, తెలంగాణ రాష్ట్రంలో సీట్స్ రాకపోతే మన స్టూడెంట్స్కి అసలు సీట్స్ వచ్చే అవకాశాలు పూర్తిగా పడిపోతాయి అని AP స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ థింక్ చేస్తూ ఉన్నారు. ఈ విషయం గురించి నాతో కూడా చాలామంది డిస్కస్ చేయటం జరిగింది, చాలామంది అడగటం జరిగింది, ఇస్తారా మేడం, ఇస్తారా మేడం అని. ఈ విషయం ఎవ్వరం కూడా చెప్పలేమండి, ఇది కేవలము గవర్నమెంట్ చేతుల్లో మాత్రమే ఉంటుంది. మనకి స్టేట్ కోటా నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ప్రాస్పెక్టస్ రిలీజ్ చేస్తారు. ఆ ప్రాస్పెక్టస్లో క్లియర్గా వాళ్ళు స్టేట్మెంట్ రూపంలో మెన్షన్ చేస్తారు ఈ విషయాన్ని. అప్పటి వరకు కూడా ఎవ్వరికీ కూడా తెలియదు, కేవలం మనం ఇవన్నీ కూడా ఊహాగానాలు మాత్రమే. అయితే మనం ఈలోగా అసలు ఇస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది ఒక పెద్ద సమస్యగా భూతద్దంలో చూస్తూ ఉన్నారు చాలామంది కూడా. అసలు తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వకపోతే ఏమవుతుంది, ఇస్తే ఏమవుతుంది, దీనివల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం, ఈ టాపిక్ గురించి ఈరోజు మీ అందరికీ కూడా కొంతైనా అవేర్నెస్ క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో నేను మీ అందరి ముందు కూడా ఈ టాపిక్ని పెడుతూ ఉన్నాను. టాపిక్ వచ్చేసి తెలంగాణ మెడికల్ కాలేజెస్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు 15% నాన్ లోకల్ సీట్లు ఇవ్వకపోతే ఎవరికి లాభం ఎవరికి నష్టం? అంటే ఇవ్వకపోతే AP వాళ్ళకి ఏమైనా నష్టం జరుగుతుందా, లేదా తెలంగాణ వాళ్ళకి ఏమైనా లాభం చేకూరుతుందా? ఈ విషయం గురించి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విషయం గురించి చెప్పే ముందుగా అసలు ఏపీలో టోటల్గా మెడికల్ కాలేజెస్ ఎన్నున్నాయి, వాటి పేర్లేంటి, ఎప్పుడు స్థాపించారు, ఈ విషయం గురించి కూడా మీకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ మనం AP గురించి చూద్దామండి. ఏపీలో ఓల్డ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ 12 ఉన్నాయి. AP అంటే ఏయూ రీజియన్ ఉంటుంది, అలాగే ఎస్వి రీజియన్ ఉంటుంది. రెండు రీజన్స్లో కలిపి నేను ఇచ్చానండి. ఈ రెండు రీజన్స్ను కూడా సపరేట్ చేశాను కలర్తో చూడండి. బ్లూ కలర్లో ఉన్నాయి ఏయూ రీజను, పింక్ కలర్లో ఉన్నాయి ఎస్వి రీజన్కి సంబంధించిన కాలేజెస్. అయితే ఏయూ రీజన్లో మనకి 6 కాలేజెస్ ఉన్నాయి, అలాగే ఎస్వియులో కూడా 6 కాలేజెస్ ఉన్నాయి. ఈ కాలేజెస్ అన్నింటిలో కూడా మనకి ఒక పద్మావతి మెడికల్ కాలేజ్ మాత్రమే 2014లో స్థాపించారు. అంటే ఇది ఈ రెండు రాష్ట్రాలు విడిపోయే టైంలో స్టార్ట్ అయింది. కాబట్టి ఒకవేళ కానీ ఈ సంవత్సరం 15% సీట్లు షేర్ చేసుకుందాము ఈ ఒక్క సంవత్సరం అనుకుంటే గవర్నమెంట్ తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్కి ఈ పద్మావతి కాలేజ్లో సీట్ ఇచ్చే అవకాశాలు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇది 2014లో స్టార్ట్ అయింది కాబట్టి. మిగతా కాలేజెస్ అన్నీ కూడా తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే 11 కాలేజెస్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, అయితే ఈ 12 కాలేజెస్లో కూడా 15% సీట్లు ఆల్ ఇండియా కోటాకు వెళ్ళిపోతాయి. రిమైనింగ్ 85% సీట్లన్నీ కూడా స్టేట్లో ఉన్నటువంటి లోకల్ స్టూడెంట్స్కి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 15% నాన్ లోకల్ కేటగిరీ స్టూడెంట్స్కి వర్తిస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రీ సీట్స్ మాత్రమే, అంటే పేమెంట్ సీట్స్ కాదు. కేవలము అతి తక్కువ ఫీజుతో చదువుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి కాలేజెస్ ఇవి. ఈ కాలేజెస్ ఎప్పుడు స్థాపించారు అనేది చక్కగా మీరు ఇయర్స్ కూడా చూసుకోండి, ఒక అవగాహన ఉంటుంది మీకు. ఓకే, అలాగే ఇప్పుడు న్యూ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ చూసినట్లయితే టోటల్గా మనకి 5 కాలేజెస్ 2023 సంవత్సరంలో స్థాపించారు. ఈ 5 కాలేజెస్లో సీట్ అలాట్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎగ్జాంపుల్, ఒక 100 సీట్స్ ఉన్నాయనుకుందాం ఒక కాలేజ్లో. ఆ 100 సీట్లని ఎలా డివైడ్ చేశారు అనేది ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్ ఇండియా కోటా కేటగిరీకి 15% సీట్లు ఇచ్చేయాలి. అంటే వీళ్ళు ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజెస్ కాబట్టి ఇచ్చి తీరాల్సిందే అంటారు కాబట్టి ఇచ్చేశారు, వాళ్ళు ఊరుకోరు కాబట్టి. 15% సీట్లు కంప్లీట్గా ఆల్ ఇండియా కోటా ద్వారా ఫిల్ అవుతాయి. నెక్స్ట్ 35% సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్డ్ కోటాలో ఫిల్ అవుతాయి, అంటే 12 లక్షల రూపాయలు సంవత్సరానికి. అలాగే 15% సీట్లని ఎన్ఆర్ఐ కేటగిరీకి ఇచ్చారు, సంవత్సరానికి 20 లక్షల చొప్పున కట్టించుకుంటారు. ఈ మూడు కలిపితే 65% సీట్లు కంప్లీట్గా ఆల్ ఇండియా కోటా కానివ్వండి లేక పేమెంట్ కానీ వెళ్ళిపోయినాయి. ఓన్లీ 35% సీట్లు మాత్రమే స్టేట్ కోటాలో ఉన్నటువంటి మెరిట్ స్టూడెంట్స్కి అంటే ఫ్రీ సీట్స్ కింద ఇవ్వటం జరుగుతుంది. ఈ 35 సీట్స్లో OC, EWS, BCA, B, C, D, E, SC, ST, PWD, CAP ఇంకా అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా ఇక్కడ మనకి సీట్స్ కేటాయించేది కేవలం ఈ 35 సీట్స్లో మాత్రమే ఫ్రీ సీట్స్. అంటే మనకి ఏపీలో 5 కొత్త కాలేజెస్ వచ్చినా కూడా పెద్దగా బెనిఫిట్ అయితే లేదు. అర్థమైంది కదా? అంటే స్టూడెంట్కి పెద్దగా లాభం అంటూ జరగలేదు ఇక్కడ. ఒక రకంగా చెప్పాలంటే కాలేజెస్ వచ్చినట్లే చెప్పుకుంటున్నారు కానీ స్టూడెంట్కి అయితే మాత్రం బెనిఫిట్ అనేది లేనే లేదు. ఎవరికి బెనిఫిట్ అంటే ఇక్కడ పేమెంట్ కట్టుకొని జాయిన్ అయ్యేటువంటి వాళ్ళకి మాత్రం బెనిఫిట్ వచ్చింది. అంటే కొంచెం తక్కువ అమౌంట్లో ఇక్కడ సీట్స్ లభిస్తున్నాయి. అర్థమైంది కదా? అయితే చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే అసలు మనకి పక్క రాష్ట్రం వాళ్ళు సీట్లు ఇవ్వట్లేదు, పక్క రాష్ట్రం వాళ్ళు అన్యాయం చేశారు ఈ థింకింగ్లో ఉంటున్నారు. కానీ మన రాష్ట్రంలోనే మనల్ని మోసం చేస్తున్నారు, మనం మోసపోతున్నాము, అసలు మనం మన కాలేజెస్ మీద మనం ఏమాత్రం కూడా పట్టు లేకుండా ఉన్నామనే విషయాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు. ఈ విషయం గురించి ఫైట్ చేయటం మానేసి పక్క రాష్ట్రంలో వాళ్ళు సీట్లు ఇవ్వలేదని కేసులు వేశారు లాస్ట్ ఇయర్. ఇది చాలా ఘోరం అసలు చెప్పాలంటే. 5 కాలేజెస్ మనకి ఇక్కడ డబ్బులకి ఇచ్చేస్తుంటే ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఒక్క కేసు కూడా పెట్టలేదు ఈ కాలేజెస్ మీద, గవర్నమెంట్ మీద కూడా. సో ఇలాంటి సిట్యుయేషన్స్ ఈ సంవత్సరం కూడా మరలా న్యూ కాలేజెస్ వస్తే ఇదే కంటిన్యూ అయితే ఈ రీతిగా మీకు ఒక 10 సంవత్సరాల వరకు కాలేజెస్ వచ్చినా కూడా స్టూడెంట్కి పెద్దగా బెనిఫిట్ అయితే ఉండదు. కాబట్టి ఈ న్యూ గవర్నమెంట్ కాలేజెస్ దగ్గర మీరేం చేయాలి అంటే మీరు గవర్నమెంట్తో మాట్లాడాలి. అంటే చాలామంది, నేను ఒక పోస్ట్ పెట్టాను లాస్ట్ వీక్, మీరు దయచేసి సీఎం గారిని అడగండి, మీకు ఈ న్యూ గవర్నమెంట్ కాలేజెస్ గురించి అడిగితే డెఫినెట్గా వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. నేను పోస్ట్ పెడితే చాలామంది నాకు మెసేజెస్ పెట్టడం ఏంటంటే, మేము చిన్నవాళ్ళం మేడం, మేము చెప్తే ఎవరు వింటారు, మేము ఎవరికి వెళ్ళి చెప్పాలి, మేము ఒక్కరమే వెళితే అమ్మో రేపు మా పిల్లలు జాయిన్ అయితే మా పిల్లల్ని టార్చర్ పెడతారు, అవి జరగవండి, ఎవరు పట్టించుకోరు అని చాలామంది చెప్పడం నేను విన్నాను. లేదా మీరే ఒక డేట్ ఫిక్స్ చేయండి మేడం, ఒక ప్లేస్ ఫిక్స్ చేయండి, మేము వస్తాము, మీరు ఇనిషియేట్ చేయండి, ఇలా చెప్పారు. ఒకటి నేను అడుగుతానండి, మీలో ఓటు వేయడానికి మీరు ఒక్కరే వెళ్ళారా, లేక మీ తోటి వాళ్ళని ఎవరినన్నా మీకు పక్కన సపోర్టింగ్ సిస్టమ్ లాగా ఒకరిని తీసుకొని వెళ్ళారా? మీ ఓటుని మీరే వినియోగించుకున్నారు, మీ ఓటుతోనే నాయకుల్ని గెలిపించారు. అలాంటప్పుడు మీ పిల్లల కోసం ఆ నాయకుల దగ్గరకు వెళ్ళి ఎందుకు ప్రశ్నించకూడదు అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మనకి కాలేజెస్ కనిపించేవి అసలు వచ్చేవే చాలా తక్కువ కాలేజెస్, న్యూ కాలేజెస్. ఈ వచ్చిన కాలేజెస్లో కూడా కేవలము ఒక 35% సీట్లు మాత్రమే ఇక్కడ ఇంతమందిని పంచుకోమని చెప్పి మిగతావన్నీ కూడా వాళ్ళు అమ్ముకుంటూ ఉంటే మనం చూస్తూ అలా వదిలేయటం అనేది చాలా ఘోరమైనటువంటి విషయం. పిల్లలకి మనమే అన్యాయం చేస్తున్నట్లు లెక్క చెప్పాలంటే. అసలు ప్రైవేట్ కాలేజెస్లోనే మనకి బీకాట్ సీకాట్ సీట్లే చాలా వెళ్ళిపోతున్నాయి అనుకుంటే, ఇక్కడ గవర్నమెంట్ కాలేజెస్లో కూడా ఇదే సిస్టమ్ మనకి కంటిన్యూ అవుతూ ఉంటే ఎవ్వరూ రెస్పాండ్ అవ్వకపోవటం అనేది అసలు చాలా బాధాకరంగా ఉంది. నిజం చెప్పాలంటే స్టూడెంట్స్కి చాలా పెయిన్ ఇది. కానీ వాళ్ళు స్టూడెంట్స్ కాబట్టి ఎవరిని ఎదిరించి మాట్లాడే ధైర్యం లేదు కాబట్టి, లేదా పేరెంట్స్ మీరే వాళ్ళని వెళ్ళనివ్వరు కాబట్టి వాళ్ళు మాట్లాడటం లేదు. అదే స్టూడెంట్స్ కానీ ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళందరూ కానీ సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే పేరెంట్స్ మీరు స్టూడెంట్స్ లేదు, ఇప్పుడు ఎలాగో మనకి ఒక నేతలు వచ్చారు, ఇప్పుడు ఎలాగో మనకి కొత్త నేతలు వచ్చారు, వాళ్ళని అడగండి. ఈ సంవత్సరం రాబోయే న్యూ గవర్నమెంట్ కాలేజెస్లోనైనా సరే కనీసం ఈ సంవత్సరం నుండైనా ఈ సెల్ఫ్ ఫైనాన్స్డ్ అండ్ ఎన్ఆర్ఐ సీట్స్ని తీసివేయమని అడగండి, రిక్వెస్ట్ చేయండి. గవర్నమెంట్ కాలేజెస్లో ఈ పేమెంట్ సీట్స్ అనేది సిస్టమ్ ఉండకూడదు. అది ఏమాత్రం కూడా హెల్దీ ఎన్విరాన్మెంట్ కానే కాదు చెప్పాలంటే. అంటే కష్టపడి చదువుకొని మెరిట్లో వచ్చేటువంటి స్టూడెంట్స్కి చాలా అన్యాయం జరుగుతున్నట్లే లెక్క చెప్పాలంటే. అర్థమవుతుంది అనుకుంటున్నాను మీ అందరికీ కూడా. సో ఎందుకు ఈ పాయింట్ దగ్గర నేను ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నానంటే, పోయిన సంవత్సరం ఒక్కొక్కరు 35,000 నుండి 50,000 వరకు ఖర్చు పెట్టి లాయర్లకి ఇచ్చి లాయర్లను పోషించారు. అంటే కేసు గెలుస్తాము, తెలంగాణ రాష్ట్రంలో 15% నాన్ లోకల్ సీట్స్ వస్తే మా అబ్బాయికి సీట్ వచ్చింది, గ్యారంటీగా వస్తుంది అంటే మీ అబ్బాయికి సీట్ రావటం కోసం మీరు ఎంతైనా ఖర్చు పెడతారు. అదే మీ సొంత రాష్ట్రంలో మీ అబ్బాయికి ఫ్రీ సీట్ రావాల్సిన చోట మానుకొని మీరు పక్క రాష్ట్రంలో కేసులు వేశారు. ఇది చూడండి ఎంత దారుణం అసలు. సో నేను చెప్పేది ఏంటంటే మీరందరూ కూడా అంటే ఎవరికి వాళ్ళు నేను వెళ్ళాలి, వెళ్ళండి. మీరు ఓటు వేయడానికి వెళ్ళారు కదా, అలాగే సీఎం క్యాంప్ ఆఫీస్ దగ్గరకు వెళ్ళండి. రోజుకి 10 మంది చొప్పునైనా చేరతారు కదా. నేను ఈ రోజు వెళుతున్నాను అనుకోండి, ఏపీలో చాలా మంది స్టూడెంట్స్, కొన్ని లక్షల మంది ఉన్నారు నీట్ రాసినటువంటి స్టూడెంట్స్. వాళ్ళ పేరెంట్స్ అందరూ అనుకోని వెళ్ళండి, లేదా మీరు ఎంచుకున్నటువంటి మినిస్టర్స్ని, ఎమ్మెల్యేలని నిలదీయండి, వాళ్ళని అడగమనండి మీ తరపున. లేదా ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద పవన్ కళ్యాణ్ కూడా నిర్ణయించబడ్డారు, అతన్ని కూడా మీరు అడగొచ్చు. అతనికి అసలు ఈ విషయం తెలుసో లేదో కూడా మనకు తెలియదు. ఎందుకు తెలియజేయకూడదు? ప్రయత్నించండి, ప్రయత్నిస్తేనే కదా సొల్యూషన్ వచ్చేది. రాబోయే కొత్త కాలేజెస్ కానీ ఒక్కసారి కానీ స్టేట్మెంట్ వచ్చి కాలేజెస్ కానీ మన ప్రాస్పెక్టస్లోకి కానీ యాడ్ అయిపోయినాయి అంటే ఇదే సిస్టమ్ కొనసాగుతూ ఉంటుంది, ఇంకా మార్చరు. దయచేసి మీరు అంటే చాలామంది ఏమంటున్నారంటే ఒకసారి నోటిఫికేషన్ రానివ్వండి మేడం, వచ్చిన తర్వాత అసలు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో చూసి ఆలోచిద్దాం అప్పుడు అంటున్నారు. ఒక్కసారి రిలీజ్ అయింది అంటే ఇంకా వాళ్ళు మార్చే విధానమే ఉండదు. సో నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఇది నాకు ఎటువంటి ఉపయోగం కూడా లేదు నిజం చెప్పాలంటే. ఇది కేవలము ఎంతో మంది స్టూడెంట్స్ ఎంతో కష్టపడి చదివి మంచి మంచి స్కోర్స్ తెచ్చుకొని కొత్త కాలేజెస్ వస్తున్నాయి అనే సంతోషంలో ఉన్నప్పుడు ఇలా సీట్స్ని డబ్బులకు అమ్ముతున్నారు అంటే ఎంత ఘోరం అంటే, just minimum qualifying cut off score కలిగినటువంటి స్టూడెంట్ కూడా ఈ కాలేజ్లో జాయిన్ అవుతున్నాడంటే ఎంతో విచారకరం, చాలా బాధ అనిపిస్తుంది. చదువుకునే విద్యార్థులకి చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఓసీ వాళ్ళకి చూస్తే కట్ ఆఫ్ విపరీతంగా పెరిగిపోతుంది. నిజం చెప్పాలంటే పిల్లలు ఎంత స్ట్రగుల్ అవుతున్నారంటే నేను ప్రాక్టికల్గా వాళ్ళతో మాట్లాడినప్పుడు నాకు అర్థమవుతుంది, వాళ్ళకి రిజర్వేషన్ లేకపోవటం వలన వాళ్ళు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు అనేది చాలా చాలా బాధాకరం. ఇలాంటి కాలేజెస్లో మనకి మన సీట్స్ మనకి ఇచ్చేస్తే ఫ్రీగా కనీసం కొంతైనా ఈ సమస్య తీరుతుంది అని నేను భావిస్తున్నాను. కనీసం రాబోయేటువంటి న్యూ కాలేజెస్లోనైనా సరే ఈ చేంజెస్ రావాలి అని మీరందరూ కూడా ప్రయత్నించాలి అని మీ దగ్గరలో ఉన్నటువంటి మీ ఊర్లో ఉన్నటువంటి మినిస్టర్స్ లేదా గవర్నమెంట్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి మీరు మాట్లాడి ఈ సమస్య మీద గట్టిగా ఫైట్ చేయాలి అని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అలాంటప్పుడు మాత్రమే ఈ సమస్య తీరుతుంది మీకు. ఈ విషయం గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఓకే, ఈ 5 కాలేజెస్ కూడా 2023లో స్థాపించారు కాబట్టి ఒకవేళ ఈ సంవత్సరం 15% కానీ కొనసాగితే ఈ కాలేజెస్లో కూడా తెలంగాణ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండదు. సో ఇప్పటి వరకు మనకి టోటల్గా 6 కాలేజెస్ ట్రేస్ అవుట్ అయినాయి.
అలాగే ఇక్కడ ప్రైవేట్ కాలేజెస్ చూసినట్లయితే టోటల్గా మనకి 18 ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయండి, ఏయూ ఎస్వియు కలిపి. వీటిల్లో కూడా ఏయూ రీజన్లో ఓన్లీ 2 కాలేజెస్ మాత్రమే 2016లో స్థాపించారు. మిగతావన్నీ కూడా 2014 ముందు పెట్టినాయే కాబట్టి తెలంగాణ వాళ్ళకి అన్నిట్లో కూడా ఇచ్చి తీరాల్సిందే. అలాగే ఎస్వియు కాలేజెస్లో ఇక్కడ 3 కాలేజెస్ ట్రేస్ అవుట్ అయినాయి కాబట్టి ఈ 3 కాలేజెస్లో ఎవరు మిగతావన్నీ కూడా ఇచ్చి తీరాల్సిందే. సో ఓవరాల్గా ఇక్కడ చూస్తే 5 కాలేజెస్ వచ్చినాయి, ఇంతకుముందు చూస్తే మనకి 6 కాలేజెస్ వచ్చినాయి. టోటల్గా 11 కాలేజెస్లో మాత్రమే తెలంగాణ వాళ్ళకి సీట్స్ ఇచ్చే అవకాశం ఉండదు. మిగిలిన అన్ని కాలేజెస్లో కూడా తప్పకుండా 15% సీట్లు ఇచ్చేటువంటి నిర్ణయం కానీ ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అయితే మాత్రం వాళ్ళకి మిగిలిన కాలేజెస్ అన్నీ కూడా ఇచ్చి తీరాల్సిందే. ఓకే, నెక్స్ట్ ఇప్పటి వరకు మనం చూసినటువంటి కాలేజెస్ లిస్టే నేను మరలా ఇచ్చానండి. ఓల్డ్ గవర్నమెంట్ కాలేజెస్ 12 ఉన్నాయి, న్యూ గవర్నమెంట్ కాలేజెస్ 5 ఉన్నాయి, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ 16 ఉన్నాయి, మైనారిటీ కాలేజెస్ 2 ఉన్నాయి, అంటే ఫాతిమా నెమ్రా 2 ఉన్నాయి. ఈ రెండింటితో కలిపి ప్రైవేట్ కాలేజెస్ 18 మొత్తం. సో ఓవరాల్గా చూస్తే ఆంధ్రాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్ ఇప్పటి వరకు 35 మాత్రమే ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఆ 35 కాలేజెస్లో సో ఈ సంవత్సరం కానీ 15% కానీ కొనసాగితే కంటిన్యూ అయితే తెలంగాణ స్టూడెంట్స్కి ఇవ్వవలసినటువంటి కాలేజెస్ ఎన్ని అంటే 24 కాలేజెస్లో మనం సీట్స్ ఇవ్వాలి వాళ్ళకి. 24లో కూడా ఒకటి మైనారిటీ కాలేజ్ ఉంటుంది, మిగతావి నాన్ మైనారిటీ కాలేజెస్ 23. మైనారిటీ college అని స్పెసిఫిక్గా ఎందుకు పెట్టానంటే అక్కడ కేవలము మైనారిటీ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తారు సీట్స్, మిగిలిన వాళ్ళకి సీట్స్ ఇవ్వరు. అందుకని దాన్ని సపరేట్ చేశాను. అలాగే తెలంగాణ స్టేట్లో మెడికల్ కాలేజెస్ చూసినట్లయితే టోటల్గా 55 కాలేజెస్ ఉన్నాయి. AP వాళ్ళతో పోలిస్తే 20 కాలేజెస్ ఎక్కువగా ఉన్నాయి. వీటిల్లో కూడా ఓల్డ్ గవర్నమెంట్ కాలేజెస్ 10 ఉన్నాయి. న్యూ గవర్నమెంట్ కాలేజెస్ అంటే 2022, 23 ఈ 2 సంవత్సరాల్లో ఎక్కువగా కాలేజెస్ వచ్చాయి, అవి 27 కాలేజెస్ ఉన్నాయి. ప్రైవేట్ కాలేజెస్ వచ్చి 24 ఉన్నాయి. అలాగే మైనారిటీ కాలేజెస్ వచ్చి 4 కాలేజెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా చూస్తే టోటల్ 55 కాలేజెస్. ఓకే, ఇక్కడ మీరు చూసినట్లయితే 15% నాన్ లోకల్ సీట్స్ కానీ ఈ సంవత్సరం కూడా ఇస్తే కేవలము మనకి 2014 ముందు కాలేజెస్ వరకు మాత్రమే ఇస్తారు కాబట్టి 20 కాలేజెస్లో మాత్రమే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ 20 కాలేజెస్లో కూడా 17 non minority colleges, minority colleges 3. అంటే మైనారిటీలో కేవలము మైనారిటీ వాళ్ళకి మాత్రమే ఇస్తారు, నాన్ మైనారిటీలో మాత్రం మైనారిటీ వాళ్ళకి ఇస్తారు, అలాగే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఇస్తారు. కాబట్టి ఓవరాల్గా చూస్తే ఒక 17 కాలేజెస్లో మాత్రమే అందరికీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అర్థమైంది కదా? సో మనం ఇచ్చేది 24 కాలేజెస్ అయితే వాళ్ళు మనకిస్తుంది కేవలము 20 కాలేజెస్. ఆ 20లో కూడా 17 మాత్రమే అందరికీ కలిపి ఉపయోగపడేలాగా ఉంటాయి. సో ఈ రెండు కంపేర్ చేస్తే AP వాళ్లే తెలంగాణ వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నట్లు. అదే తెలంగాణలో అయితే కేవలము 20 కాలేజెస్ మాత్రమే AP వాళ్ళకి ఇస్తున్నారు. సో ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఒకవేళ ఈ సంవత్సరం ఈ 15% నాన్ లోకల్ సీట్స్ కానీ క్యాన్సిల్ అయితే ఇవ్వటం, దీనివల్ల AP వాళ్ళకి జరిగే నష్టం ఏంటి? ఏమైనా నష్టం ఉందా? దీన్ని బట్టి ఆలోచించండి. ఎవరికి నష్టం జరుగుతుంది? నిజం చెప్పాలంటే తెలంగాణ వాళ్ళకే నష్టం. ఎందుకంటే వాళ్ళకి ఇంకా 4 కాలేజెస్ తగ్గుతున్నాయి. 24 మనం ఇస్తాము, వాళ్ళు మనకి 20 మాత్రమే ఇస్తారు. అంటే 4 కాలేజెస్ మనమే ఎవ్రీ ఇయర్ ఎక్కువ ఇస్తున్నాము. అంటే ఈ సంవత్సరం వాళ్ళకి 15% సీట్లు ఇవ్వలేదనుకోండి, ఆ సీట్లన్నీ మన స్టూడెంట్స్కే కదా వచ్చేది, ఏపీలో ఉన్న స్టూడెంట్సే కదా షేర్ చేసుకునేది. అలాంటప్పుడు ఎందుకు బాధపడాలి అనేది నాకు అర్థం కావటం లేదు. చాలా మంది కూడా ఈ విషయం గురించి అయ్యో ఈ సంవత్సరం ఇవ్వరంట మేడం, ఈ సంవత్సరం పెట్టుకునే అవకాశం ఉండదంట, అయ్యో ఎలాగండి ఈ సంవత్సరం కూడా అయితే మా పిల్లలకి సీట్ రాదా అని చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అంటే నాకైతే ఇలాగ అర్థమైందండి, మరి మీకు ఎలా అర్థమవుతుందో నాకైతే తెలియటం లేదు. 24 కాలేజెస్ తెలంగాణ వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఇస్తున్నాం, అంటే 4 కాలేజెస్ ఎక్కువ ఇస్తున్నాం వాళ్ళు మనకి ఇచ్చేదానికంటే కూడా. ఈ సంవత్సరం ఆపేస్తే మనకే బెనిఫిట్ కదా, ఎక్కువ సీట్స్ మన పిల్లలకే ఉంటాయి కదా, ఎందుకు AP వాళ్ళు బాధపడాలి? వాళ్ళు ఇవ్వకపోయినా కూడా AP వాళ్ళకి వచ్చే నష్టం ఏం లేదు కదా ఇక్కడ. ఈ విషయం గమనించండి ఫస్ట్. మీరు బాధపడుతూ కూర్చోవటం కాదు ప్రతి ఒక్కదానికి. అసలు ఎన్ని ఇస్తారో కూడా అవగాహన ఉండదు. జనరలైజ్డ్ స్టేట్మెంట్ పాస్ చేసేస్తారు, ఈ సంవత్సరం ఇవ్వరంట, AP వాళ్ళకి నష్టం. అది తప్పండి. ఎవరు ఎవరికి నష్టం చేయటం లేదు, ఎవరి సీట్లు వాళ్ళు పంచుకుంటున్నారంతే. ఒక రకంగా చెప్పాలంటే AP వాళ్ళకి బెనిఫిటే జరుగుతుంది ఈ విషయం వలన. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, ఎటువంటి భయానికి కూడా గురవాల్సిన అవసరం లేదు. అలాగే ఇక్కడ మీకు తెలంగాణ కాలేజెస్లో చూసినట్లయితే ఏ ఏ కాలేజెస్లో ఇవ్వరు అనే దానికి నేను లిస్ట్ పెట్టాను. ఇక్కడ 2022-23లో ఎక్కువ కాలేజెస్ స్థాపించారు. దానికంటే ముందు కూడా 2016, 18, 19లో మరలా కాలేజెస్ చాలా ఉన్నాయి. సో 2016 నుండి మొదలుకుంటే అక్కడ స్థాపించినటువంటి కాలేజెస్ ఏది కూడా మనకి AP వాళ్ళకి ఇచ్చే అవకాశాలు లేవు, పూర్తిగా లేవు. ఎందుకంటే లాస్ట్ ఇయరే ఇవ్వలేదు కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ కంటిన్యూ అయినా సరే ఖచ్చితంగా ఇవ్వరు. అంటే కేవలం 20 కాలేజెస్ వరకు మాత్రమే వాళ్ళు ఇచ్చేది. అర్థమైంది కదా? ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో 2023 వరకు కేవలం 20 కాలేజెస్లో మాత్రమే AP వాళ్ళకి వస్తుంది కాబట్టి పెద్దగా కోల్పోయేది నష్టపోయేది ఏమీ లేదు. కాకపోతే బాగా మెరిట్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే గాంధీ ఉస్మానియాలో వచ్చేటువంటి అవకాశాన్ని కోల్పోయాం కదా అని బాధపడుతూ ఉంటారు. అలాంటి స్టూడెంట్స్కి నేను చెప్పేది ఏంటంటే మీరు ఆల్ ఇండియా కోటా ద్వారా పార్టిసిపేట్ చేసి ఆ అవకాశాన్ని పొందండి. ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ ద్వారా కూడా స్టేట్లో ఉన్నటువంటి కాలేజెస్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్ ఇండియా కోటా ద్వారా తెలంగాణ స్టేట్లో గాంధీ ఉస్మానియాకి పార్టిసిపేట్ చేయండి, అక్కడ సీటు పొందితే తీసుకోండి. అంతేకాని ఇక్కడ ఇవ్వటం లేదని బాధపడే కంటే కూడా అక్కడ పార్టిసిపేట్ చేసి పొందాలి అని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అయితే వీళ్ళు స్థాపించినటువంటి ఈ 2022, 23, 16, 18 ఈ కాలేజెస్ అన్నింటిలో కూడా పూర్తిగా గవర్నమెంట్ కాలేజెస్ తీసుకుంటే పర్టికులర్గా 15% మాత్రమే ఆల్ ఇండియా కోటాకి ఇచ్చేసి 85% సీట్లు అన్నీ కూడా స్టేట్లో ఉన్నటువంటి పిల్లలకే ఇచ్చేశారు. అందువల్లనే తెలంగాణ స్టేట్లో ఓసీ కట్ ఆఫ్ చూస్తే 453 మార్కులకి పడిపోయింది. అంతకు ముందు సంవత్సరంలో కట్ ఆఫ్ చూస్తే ఆల్మోస్ట్ 530, 540 ఉండే కట్ ఆఫ్. 2023 కౌన్సిలింగ్లో ఎప్పుడైతే ఈ సీట్స్ని ఆపేశారో, నాన్ లోకల్ కేటగిరీలో కేవలం 2014 వరకు రెస్ట్రిక్ట్ చేశారో, అప్పటి నుండి వాళ్ళకి పూర్తిగా కట్ ఆఫ్ అనేది తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే AP స్టూడెంట్స్ ఫస్ట్ మీరు కొత్తగా రాబోయేటువంటి కాలేజెస్, అలాగే లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి కాలేజెస్, ఈ కాలేజెస్లో మీకు రావాల్సినటువంటి హక్కుని మీరు పొందాలి. అంటే మీకు ఫ్రీ సీట్స్ ఇచ్చి తీరాలి గవర్నమెంట్. ఆ సీట్స్ని మీకు ఇచ్చేలాగా ప్రయత్నించాల్సినటువంటి బాధ్యత మీది. అసలు అడగకుండా ఎవరికి తెలుస్తుంది ఈ విషయం? అడిగితేనే కదా వాళ్ళు ఆలోచించేది. అసలు ప్రయత్నించకుండా ఎవరికి వాళ్లే ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం నాకు రాదు అంటే డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే సీటు ఎక్కడొస్తే ఎక్కడ తక్కువకు వస్తే అక్కడికి వెళ్ళి జాయిన్ అవుతామని ఇతర రాష్ట్రాలకి కూడా ట్రై చేస్తూ ఉంటారు. అంటే కర్ణాటక, కేరళ, తెలంగాణ ఇలాగా. అంతే తప్ప డబ్బులు కట్టలేనటువంటి వాళ్ళు, ఇటు సీట్ను కోల్పోయేటువంటి వాళ్ళు, వీళ్ళు మాత్రం మధ్యలో నలిగిపోతూ ఉంటారు. సో దయచేసి ఆలోచించండి, మీరు వేరే స్టేట్స్కి తీసుకువెళ్ళి మీ పిల్లల్ని పేమెంట్కి జాయిన్ చేయాలి అనుకుంటున్నారా? అసలు మీ స్టేట్లో మీ పిల్లలకి వచ్చేటువంటి అవకాశాన్ని మీరే పూర్తిగా తీసివేస్తున్నారా ఎవరిని అడగకుండా? సో మీరు ఆలోచించండి. AP స్టూడెంట్స్కి నేను పర్టికులర్గా చెప్తున్నానండి, తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్కి ఎటువంటి లాస్ ఉండదు. కేవలము ఇక్కడ AP స్టూడెంట్స్కి నష్టం జరుగుతుంది. ఇది తెలంగాణ స్టేట్ వాళ్ళు 15% సీట్లు ఇవ్వకపోవటం వలన కాదు. వాళ్ళు ఇవ్వకపోవటం వలన జరిగే నష్టం కంటే కూడా లాభమే ఎక్కువ జరుగుతుంది మీకు నిజం చెప్పాలంటే. ఈ న్యూ గవర్నమెంట్ కాలేజెస్లో ఈ సెల్ఫ్ ఫైనాన్స్డ్ ఎన్ఆర్ఐ సీట్స్ని కానీ ఎత్తివేయకపోతే నెక్స్ట్ ఇయర్కి 600 దాటిపోతుంది కట్ ఆఫ్ ఓసీ వాళ్ళకి. అలాగే ప్రపోర్షనేటివ్గా రిమైనింగ్ కేటగిరీస్ అన్నింటికీ కూడా కట్ ఆఫ్ పెరిగిపోతూ ఉంటుంది. AP స్టూడెంట్స్ అసలు ఎంబీబీఎస్ చదవాలి అంటేనే ఆలోచించడానికి కూడా భయపడేటువంటి సిట్యుయేషన్ రాబోతుంది. డబ్బులున్నటువంటి వాళ్ళైతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ కట్టుకొని చదువుకుంటూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదివే పిల్లలందరూ కూడా ఎవరంటే ఈ న్యూ గవర్నమెంట్ కాలేజెస్లో కానీ ఫ్రీ సీట్స్ వస్తే ఇక్కడ సీటు పొందగలిగే అర్హత ఉన్నటువంటి స్టూడెంట్స్ మాత్రమే అక్కడికి వెళుతున్నారు. అంటే జస్ట్ ఇక్కడ కట్ ఆఫ్ నెక్స్ట్ ఒక 20 to 30 మార్క్స్తో ఉన్నటువంటి స్టూడెంట్సే అక్కడికి వెళుతున్నారంటే ఆ 20 to 30% స్టూడెంట్స్కి ఈ సెల్ఫ్ ఫైనాన్స్డ్ ఎన్ఆర్ఐ తీసేస్తే మీ స్టేట్లో మీ కాలేజెస్లోనే ఫ్రీ సీట్స్ రావా? ఆలోచించండి. అంటే చాలామందికి అంటే ఇంత లోతుగా ఉంటుందా, అసలు ఇలా ఉంటాయా సీట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది కూడా తెలియదు. ఎంత పర్సంటేజెస్ ఉంటాయనేది కూడా తెలియదు. సో వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలియాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో రూపంలో ఇస్తూ ఉన్నాను. ఈ విషయం గురించి మీలో చాలామంది పలుకుబడి ఉన్న వాళ్ళు ఉన్నారు, మీలో లాయర్స్ ఉండొచ్చు, లేదా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేదా మీకు పెద్ద పెద్ద పరిచయస్తులు ఉండొచ్చు. మీరందరూ కూడా దయచేసి మీ పిల్లల భవిష్యత్తు, మీ స్టేట్లో ఉన్నటువంటి నీట్ ఎగ్జామ్ రాసే పిల్లల భవిష్యత్తు కోసం, మీ ఇంట్లో పిల్లలనే కాదండి, మీ పిల్లలంటే స్టేట్లో ఉన్నటువంటి పిల్లలు ఎంత స్ట్రగుల్ అవుతున్నారు, AP విద్యార్థులు, ఎందుకు ఈ కటాఫ్ ఇలా పెరిగిపోతుంది ఇయర్ బై ఇయర్, ఎందుకు పిల్లలు మదన పడుతూ ఉన్నారు అనేది ఒకసారి మనసు పెట్టి ఆలోచించండి. ఒక్కసారి కానీ ఈ సిస్టమ్ మారింది అంటే అదే కొనసాగిద్ది. ఒక్కసారి మార్చడానికి ట్రై చేయండి దయచేసి. నోటిఫికేషన్ రిలీజ్ అవ్వక ముందే ప్రయత్నించాలి. ఒకసారి నోటిఫికేషన్ రిలీజ్ అయితే మాత్రం ఇంకా మార్చే ప్రసక్తే ఉండదు. ఈరోజు ఈ వీడియోలో కానీ నేను ఏదైనా పొరపాటు మాట్లాడుంటే దయచేసి క్షమించండి. ఇది కేవలము స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. ఎవరిని కూడా పర్సనల్గా నేను మాట్లాడాలి అని కాదు. కేవలము నీట్ ఎగ్జామ్ రాసి ఎంతో కష్టపడి పిల్లలు ఎన్నో లాంగ్ టర్మ్స్ని వాళ్ళు ఫేస్ చేస్తూ నిద్ర లేకుండా టెన్షన్స్ పడి వాళ్ళ లైఫ్ని సాక్రిఫైస్ చేసి ఎన్నో వాళ్ళకు ఉన్నటువంటి ఇష్టాలను కూడా సాక్రిఫైస్ చేసి స్కోర్స్ తెచ్చుకున్న తర్వాత సొంత రాష్ట్రంలో గవర్నమెంట్ సీట్లు అమ్ముడుపోతూ ఉంటే వాళ్ళు ఏమి చేయలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి పిల్లల తరపున మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి మీరు నిర్ణయించుకోండి. మీరు లేస్తే ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ గ్రూపుల్లో యాక్టివ్గా ఉంటారు, అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. బిగ్ బాస్ ప్రోగ్రామ్ అప్పుడు నేను చూస్తానండి. బిగ్ బాస్ ప్రోగ్రాంలో ఎవరు విన్ అవుతారు, ఎవరు విన్ అవ్వరు అనే టాపిక్ మీద లైవ్ సెషన్ కండక్ట్ చేస్తే యుఎస్ నుండి కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళు లైవ్ సెషన్లో. నేను విన్నాను ఆ డిస్కషన్స్. దానివల్ల సొసైటీకి ఒరిగేది ఏమీ లేదు నిజం చెప్పాలంటే. అలాంటి దాని మీదే అంత యాక్టివ్గా కొన్ని లక్షల వ్యూస్ వచ్చాయి ఆ వీడియోస్కి, నేను అబ్జర్వ్ చేసేదాన్ని. ఇక్కడ భవిష్యత్ అండి, కోవిడ్ లాంటి సిచ్యుయేషన్ కానీ మరలా వచ్చింది అంటే మనకి డాక్టర్స్ కొరత ఎంత ఉంది అనేది మీకు తెలుసు. డాక్టర్స్ లేకపోతే మన జీవితాలు ఏమవుతాయో తెలుసు. డాక్టర్స్ రావాలి అంటే ఏం చేయాలి? మన పిల్లలు డాక్టర్స్ అవ్వాలంటే ఏం చేయాలి? వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. అవకాశం ఎవరు కల్పిస్తారు? మనం కల్పించలేం కదా. మనం కల్పించుకునేలాగా చేసుకోవాలి. ఎవరు కల్పిస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగాలి.
వాళ్ళు మాత్రమే మనకు కల్పించగలుగుతారు. వాళ్ళకి విషయాలు అర్థమవుతాయి. తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడిది కూడా ఉంది. ఇక్కడ AP తెలంగాణని నేను ఇద్దరిని కూడా సపరేట్ చేసి మాట్లాడటం లేదు. సమస్య ఎక్కువగా ఏపీలో ఉంది కాబట్టి, AP వాళ్ళు ఎక్కువగా నిందిస్తుంది తెలంగాణ వాళ్ళని కాబట్టి, తెలంగాణ వాళ్ళు దీనికి ఎటువంటి బాధ్యులు కాదు అని చెప్పడానికే నేను ఈ రోజు ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను ఆ విషయాన్ని. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క పేరెంటు మీకోసం, మీ పిల్లల కోసం, మీ నెక్స్ట్ భావితరాల కోసం, మీ ఫ్యూచర్ పిల్లల కోసం మీరు దయచేసి ఈ గవర్నమెంట్ సీట్స్ని ఈ అమ్మకాలకి లేకుండా ఫ్రీగా ఇచ్చేటువంటి మార్గాల కోసం ప్రయత్నించండి. 27 కాలేజెస్ స్టార్ట్ అయితే తెలంగాణలో కేవలం ఒకే ఒక కాలేజీ, నీలిమ కాలేజీ ఒకటే అటానమస్ కాలేజీ, అది ఒక్కటే పేమెంట్ సీట్స్ ఉంటాయి. మొత్తం 26 కాలేజెస్లో గవర్నమెంట్ ఫ్రీగా స్టూడెంట్స్కి మాత్రమే కేటాయించింది మొత్తం 85% సీట్లని. అందుకే వాళ్ళ కట్ ఆఫ్ పడిపోయింది, ఆ బిడ్డలు చక్కగా చదువుకుంటున్నారు. ఈ విషయం గురించి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఆలోచించాలి అని నేను భావిస్తూ, ఈ వీడియోలో ఇంకా ఏదైనా నేను పొరపాటున తప్పులు మాట్లాడుంటే దయతో క్షమించమని, ఎవరిని ఉద్దేశించి కాదు మాట్లాడుతుంది, కేవలము స్టూడెంట్స్ భవిష్యత్తు మాత్రమే బాగుండాలి అని, మనం ఎలా ఉన్నప్పటికీ మన నెక్స్ట్ తరాలకి మంచి డాక్టర్స్ రావాలి అంటే మంచి కాలేజెస్ రావాలి, ఆ కాలేజెస్లో మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉండాలి, అలాగే చదివే విద్యార్థులు కూడా కష్టపడి చదివి మార్కులు తెచ్చుకున్నటువంటి స్టూడెంట్కి న్యాయం జరిగితేనే మంచి డాక్టర్స్, ఎఫిషియెంట్ డాక్టర్స్ వస్తారు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించమని ఈ విషయం గురించి మీ అందరితో కూడా షేర్ చేస్తూ, నా వీడియోస్ కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు మీకు ఇంకా ఏదైనా నీట్ కౌన్సిలింగ్ హెల్ప్ కావాలి అంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లింక్ నేను డిస్క్రిప్షన్ కింద ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అంతేకాదండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా, ఇంకా చాలామందికి నీట్ గురించి తెలియటం లేదు. అలాగే నేను ఎన్నో వీడియోస్ స్పెషల్ కేటగిరీస్ గురించి కూడా చేస్తూ ఉన్నాను. అవి కూడా వీలైనంత వరకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా షేర్ చేస్తూ ఉండండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో వీడియోస్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.